వెనుకబడితనం పోవాలి, కరువు పోవాలనే సంకల్పంతో మనం ముందుకెళ్ళాం. నేను ఒకే ఒక విషయం మీ అందరికీ చెప్తున్నా, ఏ తమ్ముళ్ళు వినాలి, ఇక్కడుండే తమ్ముళ్ళు వినాలి. మీ ఉత్సాహం ఆకాశాన్ని అంటుతా ఉంది, సమయం తక్కువ ఉంది, మీరు కూడా దిగాలి. ఆ టవర్స్లో ఉండే వాళ్ళు దిగాలి. ఏ అందరూ తమ్ముళ్ళు దిగాలి. అది కూలిపోతే మైకులు పనిచేయవు, దిగండి. మీకు కూడా దెబ్బలు తగులుతాయి. బంగారు తమ్ముళ్ళు దిగండి, దిగాలి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి తమ్ముళ్ళు చెప్పండి, దిగాలి అని చెప్పండి. దిగండి, లేకుంటే దించండి వాళ్ళని, కాళ్ళు పట్టు లాగుతారు. ఇంకా దిగండి, దిగేయాల. రెండే రెండు నిమిషాలు మీకు టైం, అందరూ దిగాలి. యువత మీకే దిగాలి. ఏయ్ తమ్ముడు వినాల, దిగాల, దిగాలి. మీటింగ్ సక్సెస్ కావాలి, ఆవేశం ఉండాలి, ఆలోచన కూడా ఉండాలి, దిగాలి. నేను ఈ రాయలసీమలో ఒకటి ఆలోచించాను, నీళ్లు, హార్టికల్చర్ వేస్తే పండ్ల తోటలు, పెట్టుబడులు, విద్య, ఉద్యోగాలపైన శ్రద్ధ పెడితే ఈ రాయలసీమకు పోటీ పడే ప్రాంతం భారతదేశంలో ఎక్కడా లేదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని నీళ్లు తెస్తే పెట్టుబడులు వస్తాయి. నేను ఈ కియా మోటార్స్ ఇక్కడికి తేవాలనుకున్నాను.